నానా, నాష్టా ఏం చేయాలా తినేకి ఇప్పుడు?
ఏం చేస్తావులేమ్మా, నేను టౌన్ పోతుండాను. ఆడ పోయి ఏమన్నా తిని అట్లే వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకొని వస్తాను. నువ్వు వాడు ఇడ్లీలోడు వస్తాడు కదా, తీసుకొని తిని రొంత ఇక్కడ రొంత హుషారుగా ఉండమ్మా. మగ పురుషులు మగ పురుగులు ఉన్నట్టుంటారు మా నాయుళ్ళు. మంచి మాటలు మాట్లాడుకుంటా తిరుక్కుంటుంటారు. ఏం మాట్లాడొద్దు దేవునితోనే ఏమి.
సరే. నేను ఎవరికల్లా చూడను, ఎవరితో మాట్లాడను నాన్న. ఇడ్లీ లోడ్ వస్తే తీసుకొని ఇంట్లోకి వచ్చి తింటాను.
సరేమ్మా, నా బిడ్డ అంటే నువ్వేనమ్మా, అట్లా ఉండాలా, ఎవరిని ఇది చేయొద్దు. బా, నేను పోయేస్తాను, హుషారుగా ఉండు నువ్వు.
సరే నాన్న, జాగ్రత్త నాన్న.
ఇడ్లీ, మల్లెపువ్వు ఇడ్లీ, వెన్నపూస ఇడ్లీ, వెన్నపూస ఇడ్లీ, మల్లెపువ్వు ఇడ్లీ. ఆ ఇడ్లీ అమ్మా, ఇడ్లీ, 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 ఇడ్లీ.
అది ఏం చేయాలబ్బా, రాత్రి తక్కువ తిన్నాను, కడుపులోనేమో ఎలకలు పరిగెత్తుతున్నాయి. ఈడు ఇడ్లీ వాడు రాకపోయి ఇంకా ఎక్కడ పోయినాడో ఏమో, ఈడు ఆ సందులకి పోయినాడేమో. ఏ ఇడ్లీ నాకు రా. ఏరా ఇడ్లీ.
కాదా? ఏమ్మా, ఏం అత్రంగా తిరుగుతున్నావు తట్ట పట్టుకొని?
ఏ కడుపులో నా ఎలకలు పరిగెత్తున్నాయి, రాత్రి తినలేదు.
డబ్బులు దే.
ఇక పట్టు.
ఏంది పొద్దున్నే రూపాయి రూపాయి ఏంది?
రూపాయి అంటే ఏందనుకున్నా నువ్వు? అబ్బాయి ఎయ్యరాదా?
చిన్న పిల్లలు నాలుగు ఇడ్లీలు తింటారు, ఒక ఇడ్లీకి.
ఒక ఇడ్లీ?
ఊరంతా అమ్మా రూపాయి ఒకటే.
ఇదేంది నువ్వు? పాలకోట అనుకుంటున్నా.
అనుకుంటా నిజం పోతుంది. ఏం మీ తాతల ఆస్తి ఏమన్నా ఉందా?
మా వయసులో నా రూపాయికి ఎనిమిది ఎత్తుండ్రి.
చట్నీ పట్టు.
ఏ ఇంకింత.
ఏ వేస్తావుండు.
ఏ బా చట్నీ లేదు.
కాదబ్బా, ముష్టి రూపాయికి నీకు చట్నీ ఎంత వేస్తారు? ఏం నీ ఇడ్లీ కొట్టే చట్నీ అలా ఏమన్నా మీ ఇంట్లో సద్దిపువ్వు కలుపుకుంది నీకే?
కాదు, ఇడ్లీ కన్నా సరిపోయింది అసలు. రోజు తెయ్యప్పా, రోజు తెయ్యరంతా, రోజు తెయ్యరా.
ఏ తినవా సరిపోతుంది కానీ. ఏ పొద్దు పొద్దు పొద్దున కట్ట కట్ట టీ తాగుతా.
ఎవడు?
ఏ ఇడ్లీ ఇడ్లీ.
అప్పా, ఇన్ని రోజులు ఈ సందుకు రానే రాలేదులే, ఆడికి పోయింటివి నువ్వు?
ఏంది ఆడిపోయేది ఈ మధ్య? అప్పుడంటే నువ్వు రెగ్యులర్ గా ఇడ్లీలు కొంటాంటివే, నువ్వు పోయినప్పటి నుంచి సొందులో మన ఇడ్లీలు ఎవడు వాసన కూడా చుట్టంలే. అట్లాంటిది నువ్వు వచ్చేదలకే చూడు, నా ఇడ్లీలకి బేరం వచ్చింది, ఈ గేరు కల వచ్చింది.
సరే గాని ఇడ్లీలు ఏమైనా రేట్ పెరిగిందా, ఏమన్నా తగ్గిందా? ఎంత ఒకటి?
అర్ధ రూపాయికి ఒకటే, ఏం పెరగలే.
అవునా?
నీలాగే ఇడ్లీ రేట్ ఏం పెరగలేదు, నీలాగనే ఉంది. పట్టు. ఎన్ని 2 రూపాయలువే?
2 రూపాయలు.
ఆగా
అది సరే గానీ నేను 2 రూపాయలు ఇడ్లీనే కదా అడిగినా, నువ్వెందుకు ఒకటి ఎక్స్ట్రా ఇచ్చినావు?
ఏం లేదు, ఈరోజు మా ఇడ్లీలు అమ్మి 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 10 ఏళ్ళు పూర్తి చేసుకుంది, అందుకే నీకు ఒక ఇడ్లీ ఆఫర్.
ఓ
చట్నీకి గ్లాస్ తెచ్చుకోలేదా?
తెచ్చుకోలేదు, ఇందులోనే.
మరి దాంట్లోనే పోస్తున్నా.
పోయి.
చట్నీ మాత్రం బాగా కమ్మగా ఉంటుంది.
ఏయ్ చట్నీ అయ్యిరా, ఆడేమో గుమ్మరిస్తున్నావు, ఈడయ్యరా.
కాదురా ముసలోడు, ఆ బాబుకి ఇడ్లీలు అమ్ముతున్నాను, కొంచెం తట్టుకోలేవా? ఏం అట్లొచ్చి వచ్చినావు?
ఈడ చట్నీ అయిపోయిందప్పా, చట్నీ అయ్యలేవు నువ్వు అసలు రోజు తెస్తే ఎట్లా?
కాదు, ముక్కాలు ఇడ్లీ ఈడే ఉంది, అప్పుడే 3 చెంచాలు చట్నీ నాకినావే.
నువ్వు వేస్తాను ఏమో తట్టుక ఖర్చుకుపోయిందప్పా.
ఛే, ఏడా నాగలమాస రోజు పామన్న తాగుతుందా లేదా పాలు అట్లా తాగి చస్తాను చట్నీ.
డే ఎయ్యరా.
బట్ ఇంక మరీ మరి రావద్దు.
ఏయ్ ఇంకో చెయ్యి.
పో చాలు పో పో.
ఇంకో
ఏ, పో. లైన్లో పెట్టుకుంటా అంటే.
ఎందుకు ఆ పెద్ద చట్నీ అడిగింటే అంతగా అరుస్తున్నావు?
అట్లా కాదు, ఒక ఇడ్లీకి ఎన్ని గంటలు వేస్తారు వానికి? ఎనుకొట్టి పొద్దునే కుర్తి నీళ్ళు తాగుతా చూడు, గొడు గొడు గుడి అని అట్లా తాగుతుంటే వాడు ఇడ్లీకి.
సరే సర్లే ఎయ్యి.
అగో మరి నువ్వు మాత్రం అట్లేం ఫీల్ కాదు, నీకు ఎంత చట్నీ కావాలన్నా నేను వేస్తా. ఆ?
సర్లే.
ఆ, ఆ, ఆ.
సరే పట్టు 2 రూపాయలు.
చూసివా ఎన్ని రోజులైంది చూడు, నీ చేత్తో ఈరోజు ఇచ్చినావు కదా, ఇంక ఈ రోజు లక్ష్మీదేవి గలగల గలగలని మన చేతిలోకి వస్తూనే ఉంటది. ఆ? ఆ, సరే నువ్వు ఇంట్లో పోయి తినుపో, మరి మొగ పురుగులు ఉంటారు, అలా కంట్లో పడకూడదు. ఆ? ఆ, పో పో. ఈ పాప వచ్చిందని మన గేర్ల వాళ్ళకి ఎవరికి తెలియకూడదు అబ్బా, తెలిస్తే అందరు నా కొడుకులు తూనీగల్లా ఈడే తిరుగుతుంటారు. ఆ? ఇట్లా ఓ రౌండ్ పోయి మళ్ళీ వస్తా. ఆ.
కాదు ఈడు చట్నీ ఏమంటే రాత్రి భూమి మిగిలింది సజ్జుబూలకు కలుపుకుందామంటే ఈడు చట్నీ ఎక్కువ చూడు ఈడు. అసలైన నా కొడుకు ఈడు. అమ్మ ఇంకొకసారి రాని గేర్లకు చెప్తున్నావు అని సంగతి.
ఏపా ఇరా ఇడ్లీ గట్టి చట్నీ ఉందా?
ఏంది గట్టి చట్నీనా? ఆ, నువ్వు తీసుకునే రెండు ఇడ్లీకి మరి గట్టి చట్నీ వేస్తారా ఎవడైనా నీకు?
ఏ మళ్ళీ గట్టి చట్నీ అయిపోతే ఎట్లపా?
ఏ లేదబ్బా, లేదు బా, లేదు బా, లేదు బా, ఏ లేదు బా, పొద్దునే బాధ ఒకటే.
ఏ వేయాల్సిందేనపా, వేయాల్సిందేనపా, అట్లా అంటే ఎట్లా?
గట్టి చట్నీ అంటే గుర్తుకొచ్చింది. ఇప్పుడు ఆ పాప గట్టి చట్నీ వేసా అనుకో, నా మీద ప్రేమ రెండింతలు పెరుగుతుంది. అప్పుడు సింగిల్ ఇడ్లీ డబుల్ ఇడ్లీ అవుతుంది చూడు. పాపా
ఏంది ఇప్పుడేగా పోయినావు మళ్ళీ వచ్చినావు ఏంటి?
పాపా, ఇడ్లీ తింటివా?
తిన్నా.
కాదా, గట్టి చట్నీ ఉంది రోన్ తీసిన.
ఏమొద్దు, నీళ్ళ చట్నీ ఉంది కదా చాలు నాకు.
అట్లా కాదు, గట్టి చట్నీలో ఇట్లా అద్దుకొని తిన్నామంటే వెన్న వెన్న కరిగినట్టు కరుగుతుంది ఇడ్లీ. అట్లా
ఏం పర్లేదు, నాకు ఇదే చట్నీ బాగుందిలే.
ఇదే చట్నీ బాగుందా? ఏందో గట్టి చట్నీ తినే అదృష్టమే లేకుండా పోయిందే. సర్లే, మరేమన్నా గట్టి చట్నీ కావాలంటే నన్ను పిలుచు.
సర్లే.
ఆ? ఆ, సరే. ఆ? ఆ, బయట తిరగద్దు, మగనా కొడుకులు ఉంటారు.
సరే నువ్వు వెళ్ళొచ్చు ఇంకా.
ఆ. ఏమరా ఈ బాబా గట్టి చట్నీ అడుగుతున్నా కూడా వద్దంటాంది. ఆ? నా చట్నీ ఊరినే సాంబార్ లాగా ఊరినే జు, జు అని తాగనాయలు ఉన్నారు, ఇట్లా అది గట్టి చట్నీ వద్దంటది. ఆ? ఇంకొంచెం ఉండి వస్తాను.
చట్నీ వేయాలంటే రే ఇలా రే, రే, ఇలా.
ఏ, ఏ, ఏ! ఆ.
చట్నీ వేయరా.
ఛూ, వానాలి వానక యాటి నుంచి గంట పన్నావురా ముసలినా కొడక? చట్నీ చట్నీ ఏం తింటే బేదలు పట్టుకొని ఏరుకున్నావు రాత్రంతా.
అయ్యో ఊరికరా చట్నీ రా.
కాదు, ఒక ఇడ్లీ రూపాయికి ఒక ఇడ్లీ కొన్నావు, ఒక ఇడ్లీ కొని నీకు ఎన్నిసార్లు చట్నీ వేస్తారు అంటున్నావు?
కాదురా, ఆ ఆడబాబు కంటేనేమో గట్టి చట్నీ కావాలా గట్టి చట్నీ కావాలని పోతావు.
ఆ.
నాకు ముసలోనికి రోజు తీయరా అంటే గొంతులో ఇరుక్కుంటుందిరా ఇడ్లీ.
ఆయమ్మ ఆడపాప.
ఆ.
ఆడపాపనంటే నేను ప్రేమిస్తా, మనసిస్తా, ప్రేమగా చూసుకుంటా.
అరే ఓ పిచ్చినా కొడుక, ముసలోనికి ముద్ద అది రొంత నీళ్ళు నీళ్ళు ఉంటేనే దిగుతుంది రా, లేకపోతే గొంతులో ఇరుక్కుంటుంది నాకే.
ఏంది దిగుతా? కొన్ని నీళ్ళు కలుపుకొని తాగు. ఏమన్నా చట్నీ అయినా అది నీళ్ళు అనుకున్నావా? చట్నీకి నీళ్ళు అనుకున్నావా?
నీళ్ళకి నీళ్ళు పోసుకుంటే ఉంటాయి ఏం పర్రు పోయిరా.
కాదు, ఒక ఇడ్లీలో అర్ధం ఇడ్లీ కూడా అయిపోలేదు. వనాలి వనక అప్పుడే రెండు రెండు సార్లు వేసినాను, ఇంకా యాట నుంచి తేవాలా?
నువ్వు వేస్తే తట్టుకే ఖర్చుకుందప్ప.
ఏంది కాచుకోమేది? ఏం నీ చుట్టుమురాలకి ఏమన్నా ఉందా? ఏమన్నా తెచ్చాక? ఏ, బా, ఆ.
ఏమిటి?
ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ.
కాదు, ఇందాకే పోయినావు మా ఇంటి దగ్గర నుంచి, మళ్ళీ పదే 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 మా ఇంటికే వస్తున్నావు ఎందుకు?
అట్లా కాదు లక్ష్మి, అప్పుడు నువ్వు ఊరికి పోయేదు కదా, అప్పటి నుంచి నేను ఏరకి ఇడ్లీలు అమ్మకే రాలేదు తెలుసా?
ఆ. ఆ. ఏ ఎందుకు?
ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ప్రేమ.
నిజంగా నేనంటే ప్రేమనా?
అవును, నా ఇడ్లీ మీద ఒట్టుమే, ఎప్పుడు నా ఇడ్లీ మీద ఒట్టే పెట్టలే.
నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం వీరా, ఎందుకంటే మా నాన్నతో భయపడి నేను ఊరికి వెళ్ళిపోయినా.
నువ్వేం బాధపడదు లక్ష్మి, నేను ఎట్లా తిరిగి ఇడ్లీలు అమ్మైనా నిన్ను పెళ్లి చేసుకుంటా. ఆ లక్ష్మి, నీకు ఎప్పుడు ఇడ్లీ కావాలన్నా నా నంబర్కి ఫోన్ కలుపు, నేనే దగ్గర నా చేతితో వండు. చట్నీ చట్నీ.
చట్నీ రా.
ఎన్నిసార్లు వెళ్ళరా నీకు చట్నీ? ఏందో ఈడ వ్యాపారం ఇడ్లీలు అమ్ముతున్నాను.
ఇది అట్లేందప్పా.
వీటికి కాదు, రూపాయి ఇడ్లీ కొన్నావు, అద్దం ఇడ్లీ ఎలకలు కొరకు తిన్నట్టు కొరకు తిన్నావు. చట్నీ అడిగిబా.
అయిపోతుందిరా, మళ్ళీ ఉందా చట్నీ?
చట్నీ చట్నీ అంటే వాడు ఆడిబిడ్డికి వద్దా?
అబ్బా, ఎయ్యలేదా ఇంకా ముసలోనికి అయితే తప్పేముంది?
ఛే! అటు నుంచి ముసలినా కొడుకు చట్నీ చట్నీ అని చస్తాను.
అయ్యయ్యో.
నీతో వచ్చిందిరా నాకే బట్ పరిగెడతానే ఉంటావు చూడు.
కాదు, చట్నీ గంట పైన చేస్తాం రా నువ్వు.
ఏ, బా. అరే నీ పా.
అరే నీ పా.
ఈడ మేము ప్రేమించుకుంటా ఉంటాం, మధ్యలో చట్నీ చట్నీ అని వచ్చినావు కదా ఒకడు.
ఏమో పెద్దకి చట్నీ వేయచ్చు కదా, నీ సొమ్ము ఏమైనా పోతుందా?
అట్లా కాదు లక్ష్మి, ఆ ముసలినా కొడుకు ఏం ఐడియా వేసినాడు తెలుసా?
ఆ.
ఇంట్లో సర్దిభూ మిగిలి ఉంటది, మన ఇడ్లీ ఒకటి పక్కన పెట్టుకొని మన చట్నీతోనే వాడు సర్దిభూ తింటాడు.
ఆహా.
వాడు ఎవడు అనుకున్నావు?
ఆ.
అమ్మ వాని శుద్ధి నీకు తెలియలే. ఏడన్నా తిని పెళ్లిలో పారేసింటారు కదా, ఆ ఇస్రాకులది కూడా ఏరుకొని పోయి కర్రీ లాగా అమ్మేసేవాడు వాడు ముసలినక్క వాడే. కాదు మేము నీకు చట్నీ కావాలా?
చిచి వద్దు.
సరేలే వద్దులే. ఇట్లా గలీజ్ ఉండకూడదు నీకే, నువ్వు నీట్ గా తినాలా, నీట్ గా ఉండాలమే. కాదు లక్ష్మి, అప్పటి నుంచి ఇడ్లీ ఎలకలాగా కిచ్ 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 అని కొంచెం కొంచెం తింటున్నావా?
నేను తినేది ఇంతే.
సరే నీకు గట్టి చట్నీ తీసి పెట్టినా నీకోసమా. ఒకసారి మన గట్టి చట్నీ తిన్నావనుకో, ఇంకా నువ్వు అసలు ఎప్పుడు తినిండి అట్లుంటది. ఒకసారి తినిపిస్తున్నా.
ఓకే.
గట్టి చట్నీలోకి ఇడ్లీ ఉండలే బుజ్జి, ఇట్లా బాగా నానపనమే లక్ష్మక్క, బాగా నానిపి. ఇప్పుడు ఇదిగేం తిన్నావంటే ఎగిరి గంతులు వేసావు. రమ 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 రమ.
ఏరా ఏరా ఏంది ఏంది ఏందిరా, ఏం చేస్తుండారా?
చూడు నాన్న, ఇడ్లీ అమ్మేకొచ్చి నాకు ఇడ్లీ తినమని చెప్తున్నాడు.
ఏ చట్నీ లక్ష్మి?
ఏరా ఏమి? ఏరా నా బిడ్డకి ఇడ్లీలు తినిపిస్తుండవా నువ్వు? ఇడ్లీలు తిని అమ్మే నా కొడుకు ఇడ్లీలు తినిపిస్తుండవా? ఎవరా నీకు చెప్పినా నీకు?
అట్లా కాదు, ఇప్పుడు గట్టి చట్నీ అనేది ఒకటి నేను తీసుకొని వచ్చిన కొత్తగా, ఇడ్లీలో ముంచి కొంచెం టేస్ట్ ఎట్లుందని తినిపిస్తాను.
ఆ? ఏమ్మా వీడు చూసేది ఏం, ఏం చేసేది వీడు? ఆ? ఏయ్ నీకు చెప్పినాడు ఎవరా నీకు?
అట్లా కాదండి, ఇడ్లీ తిని టేస్ట్ చెప్పని తెచ్చిన, బట్ నువ్వు తింటావా?
ఆ? మకానికి చెప్తా చూడు నా కొడకా నీకు.
కాదేలే, ఆడపాపకు తినిపించే బదులు నాకే ఇయ్యొచ్చు కదరా. అంటే నాకేమో లేదంటావు, ఆడపాపకేమో కలిపి నోట్లో పెట్టకపోతావు.
అట్లేం లేదా? కావాలంటే ఆ పాపను అడుగు, నేను బలవంతం కూడా పెట్టలే. ఏమ్మా?
ఏం బలవంతమ్మా?
కాదు నాన్న, ఇప్పటికే 4 సార్లు మన ఇంటికి వచ్చినాడు. నీళ్ళ చట్నీ కావాలా, గట్టి చట్నీ కావాలని చెప్పేసి పొంద పిలుస్తూనే ఉన్నాడు.
కాదమ్మా,
ఇప్పుడేమో నాకు తినిపిస్తున్నాడు, వద్దని చెప్తున్నా నాన్న.
కాదు, వాడు అట్లా అన్నప్పుడు మొద్దు పరకు తీసుకొని వానికి మకానికి చేరకూడదా వానికి? వాడు ఎన్ని ఇదే పనేనా వాడికి గేర్లోనా? కాదురా, నీకు ఇడ్లీలు అమ్మేవాడు తినిపిస్తావురా? ప్రతి ఒక్కరికి తినిపించుకుంటూ పోతావా ఇట్లా నీకు?
అదే కాదు, నేను 4-5 సార్లు అడిగిన, అరే నా గొంతులో నా ఎరుక్కుంటుందిరా, ఇడ్లీ మిగిలిందిరా, చట్నీ రా, చట్నీ లేదు నాకే.
ఆ? ఆ? మళ్ళీ నీకు ఎన్నిసార్లు తినిపించినా? కానీ నీకు తినిపించినా వీడు?
వాడు
నాన్న నేను ఇంట్లోకి పోయి ఇడ్లీ తినుకుంటుంటా నాన్న.
ఓమ్మా నీకు అప్పుడే చెప్తే కదమ్మా, ఈ మగ పురుగుల నాళ్ళు ఉంటారని నీకు చెప్తే వినలేదు నువ్వు.
సరే, ఇంకా బయటికి ఎప్పుడు రాను నాన్న.
బామ్మా బా, నువ్వు బా, వీడి కథ నేను చూస్తా, బా నువ్వు బా.
అవన్నీ వద్దు,
ఏ ఉండు ఉండు ఉండు, నేను అప్పుడే
కాదు కాదు
నా ఇడ్లీని కాదా?
అనుకున్నా, నేను వీడు 4 సార్లు ఇటుకు వస్తుంటే ఈ పాపని లైన్లు వేసేయి బుట్టలు వేసామని చూసి, ఏయ్ ఏయ్ ఏ కానీ నేను
ఏ ఏం మాట్లాడ, దుర్మార్గం మాటలు మాట్లాడద్దు.
కాదు, అప్పుడే నాకే తెలుసు గేర్ల మా పాప ఎప్పుడా ఉంటే రాలేదు వీడు, ఎప్పుడు వస్తానో వచ్చినాడు
మాట్లాడు అట్లా ఎట్లా మాట్లాడు. అది కాదు సర్పంచ్, నేను
ఏ లేదు.
వీడు.
చెప్పినప్పుడు
వీడు అట్లా కాదు, వీడిని పక్కన కొట్టేది వీడికి అరే వచ్చేది వీడికి ఊరికే అయ్యి వానికి ఈ గేర్లో రాకుండా కొట్టి వీడికి.
ఏందిరా పొద్దునే వాయిలోకి ఇడ్లీ వేసి కాల్చినట్టు కాల్చినారు నన్ను. ఏదో కొంచెం ప్రేమిస్తామని ఎప్పుడు పోయినా నేను ఇడ్లీ లాగానే అవుతుంది కదరా నా జీవితం అంతా. నా ఇడ్లీలు బాయా, నా చట్నీలు బాయా, నేను ప్రేమించిన పిల్ల బాయా. ఏందో నేను ఎవరిని ప్రేమించినా కాలిపోతుంది కానీ ఏది కావటంలే. మనం ఇంక ఏరే గేరిగిన పోయి అమ్ముకుందాం అబ్బో. అందుకే ఈ చట్నీ బాగుందని ఆ ముసలి నా కొడుకు నా చట్నీ అంటే పడి వస్తుంది. మా జీవితము.
యాక్షన్.
హాయ్
Hi
హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ಎಲ್ಲರಿಗೂ నమస్కార.
friend.
ఈ వీడియో ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరిని బాగా సరదాగా నవ్వించడానికి ఆ ఇడ్లీ పైన ఏమో ఈ మధ్య చాలా వీడియోలు తీస్తున్నాను ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు ఇడ్లీలు అమ్మేకి గేర్లో వస్తాను అనమాట. దాన్ని మైండ్ సెట్ లో పెట్టుకొని ఈ కాన్సెప్ట్ అయితే ఈ వీడియో మీకు నచ్చితే 10 మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మనకు వీడియోతో మనకి కలుద్దాం. మీ వీరా, బాయ్.